ప్రతి వాడి గురించి చెడ్డగా పోస్ట్ పెట్టాలి, లేదా చెడ్డగా కామెంట్ రాయాలి. ఇదేనా రియల్ క్రిస్టియానిటీ? ఇది నిజమైన క్రైస్తవ్యం అంటారా? ఈరోజు బైబిల్ నుంచి క్రైస్తవులుగా మనం ఏమి నేర్చుకుంటున్నాం అంటే పూర్తిగా క్రైస్తవం యొక్క విలువలను చంపేస్తున్నాం మనం. ఒకవేళ శత్రువైనా ప్రేమించరంటే నేను నీ పొరుగుండే కదా, నేను నీ శత్రువా? నువ్వు నా శత్రువా? కాదు కదా. క్రైస్తవులుగా మనమంతా ఒక దేవుని పిల్లలము అనుకుంటున్నప్పుడు మనలో మనకి శత్రుత్వాలేంటి? మనలో మనకి గొడవలేంటి? మనలో మనకి దూషణకరమైన మాటలేంటి? చివరికి ఎంతగా దిగజారిపోయారంటే క్రైస్తవులే ఏమండి బూతులు మాట్లాడే స్థాయికి దిగజారిపోయారండి. అలా బూతులు మాట్లాడే వాళ్ళు కూడా క్రైస్తవులైన వాళ్ళు ఉన్నారని మీకు తెలుసా? ఒకసారి సోషల్ మీడియాకి వెళ్ళి చూడండి, దేనికోసమైనా కిందన పెట్టి కామెంట్లు వాడు నచ్చని వాడు అనుకో, వాడు ఎంత అసభ్యకరంగా మాట్లాడతాడంటే ఏమండి ఆ పైన ఉన్నవాడు నచ్చలేదు, ఆ వీడియోలో ఉన్నవాడు ఎవడైనా కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడే కావచ్చు, నచ్చలేదు అనుకోండి, అంటే ఎంత దిగజారి మాట్లాడుతారు అంటే ఇప్పుడు వీడు క్రిస్టియనా చెప్పండి? వాడు ఏ సంఘానికి చెందనివ్వండి, వాడు యేసు ప్రభువుని నమ్మి బాప్తిసం తీసుకునేవ్వండి, no, he is not a Christian. వ్యక్తిగతంగా నేను చెప్తానండి, నేను ఎవరిని గూర్చి నేను ఏ కామెంట్ ఎప్పుడూ వ్యక్తిగతంగా నేను పెట్టలేదండి. దేవుని ఎదుట చెప్తున్నాను, మీరు కూడా ఎప్పుడు పెట్టకండి. ఎందుకంటే మనం మంచిని నేర్చుకుని మంచిని నేర్పించాల్సిన వాళ్ళం మనం. లేదంటే దేవుడు స్వీకరించడు.